శ్రీశైలం జలాశయంలోని 2, 3 గేట్లు మొరాయించాయి. డ్యాంలోకి వరద పెరుగుతుండటంతో ప్రాజెక్టు రేడియల్ క్రస్ట్ గేట్లు 20 అడుగుల మేర ఎత్తి పెంచేందుకు అధికారులు ప్రయత్నించారు. అయితే డ్యాంలోని 8 గేట్లు ఎలాంటి లోపాలు లేకుండా హైట్ పెంచారు. కానీ 2 గేట్లలో సాంకేతిక లోపం తలెత్తింది. గేట్లు హైట్ పెంచే సమయంలో 2, 3 నంబర్ల గేట్లకు సంబంధించిన ప్యానల్ బోర్డులలో బ్రేక్ ఆయిల్ కాలిపోయి ఆగిపోయింది. దీంతో డ్యాం అధికారులు హుటాహుటిన ప్యానల్ బోర్డులోని సాంకేతిక లోపాన్ని సరిచేశారు. గేట్లు సాంకేతిక లోపం సరిచేయడంతో పెనుముప్పు తప్పింది. అనంతరం డ్యాం గేట్లు 20 అడుగుల ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయంలోని 2, 3 గేట్లు మొరాయించాయి. డ్యాంలోకి వరద పెరుగుతుండటంతో ప్రాజెక్టు రేడియల్ క్రస్ట్ గేట్లు 20 అడుగుల మేర ఎత్తు పెంచేందుకు అధికారులు ప్రయత్నించారు. అయితే డ్యాంలోని 8 గేట్లు ఎలాంటి లోపాలు లేకుండా హైట్ పెంచారు. కానీ 2 గేట్లలో సాంకేతిక లోపం తలెత్తింది. గేట్లు హైట్ పెంచే సమయంలో 2, 3 నెంబర్ గేట్లకు సంబంధించిన ప్యానల్ బోర్డులలో బ్రేక్ ఆయిల్ కాలిపోయి ఆగిపోయింది. దీంతో డ్యాం అధికారులు హుటాహుటిన ప్యానల్ బోర్డులోని సాంకేతిక లోపాన్ని సరిచేశారు. గేట్లు సాంకేతిక లోపం సరిచేయడంతో పెనుముప్పు తప్పింది. అనంతరం డ్యాం గేట్లు 20 అడుగుల ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు.
శ్రీశైలం జలాశయంలోని 2, 3 గేట్లు మొరాయించాయి. అయితే డ్యాంలోకి వరద పెరుగుతుండటంతో ప్రాజెక్టు రేడియల్ క్రస్ట్ గేట్లు 20 అడుగుల మేర ఎత్తేందుకు అధికారులు అయితే ప్రయత్నించారు. అయితే డ్యాంలోని 8 గేట్లు ఎలాంటి లోపాలు లేకుండా హైట్ పెంచారు. కానీ 2 గేట్లలో సాంకేతిక లోపం తలెత్తింది. గేట్లు హైట్ పెంచే సమయంలో 2, 3 నెంబర్ గేట్లకు సంబంధించి ప్యానెల్ బోర్డులలో బ్రేక్ ఆయిల్ కాలిపోయి ఆగిపోయింది. దీంతో డ్యాం అధికారులు హుటాహుటిన ప్యానెల్ బోర్డులోని సాంకేతిక లోపాన్ని అయితే సరిచేశారు. ఇక పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్.
దీపిక, ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇటు కర్ణాటక అలాగే మహారాష్ట్ర ప్రాంతాలతో పాటు అలాగే కృష్ణా తుంగభద్ర పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పెద్ద ఎత్తున వరద నీరంతా కూడా శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటున్నటువంటి నేపథ్యంలో అప్రమత్తమైనటువంటి డ్యాం అధికారులు డ్యామ్ ఉన్నటువంటి 12 క్రస్ట్ గేట్లలో 10 గేట్లను 10 అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే ఆ వరద ప్రవాహం మరింతగా ఎక్కువగా చేరుతున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా అప్రమత్తమైనటువంటి అధికారులు ఎప్పటికప్పటికి కూడా అంచనాలు వేస్తూ అంటే వస్తున్నటువంటి వరద దగ్గర దగ్గర 4,40,000 క్యూసెక్కులు ఉంటే ఆ అవుట్ ఫ్లోస్ కూడా దగ్గర దగ్గర 5,40,000 క్యూసెక్కులను కూడా పంపుతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో ఆ 10 గేట్లను 10 అడుగుల నుంచి మరొక 10 అడుగులకు పెంచి అంటే టోటల్ గా 10 గేట్లను 20 అడుగుల మేర పెంచి ఆ నీటిని దిగువకు విడుదల చేసే ప్రయత్నంలో భాగంగా 10 గేట్లలో కూడా 8 గేట్లు మాత్రం పూర్తిగా పనిచేస్తూ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఉన్నాయి. కానీ రెండవ గేటు అలాగే మూడవ ఈ నెంబర్లు ఉన్నటువంటి 2 గేట్లు కూడా సాంకేతిక లోపంతో కూడా మొరాయించడం జరిగింది. మొదట్లో కాస్త కంగారు పడ్డ అధికారులు ఒకసారిగా కూడా అప్రమత్తమయ్యారు. వెంటనే దానికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కు వెంటనే సమాచారం అందించడం, అక్కడికి రావడం, ఏవైతే కాలిపోయినటువంటి కాయల్ని చూస్తున్నారో వాటి కూడా మార్చేసి ఇమ్మీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన కూడా వాటిని మరమ్మతులు చేసి సిద్ధం చేశారు. ఆ తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఆ 2 గేట్లు కూడా పనిచేయడంతో వాటిని కూడా 20 అడుగుల మేర లిఫ్ట్ చేసి ఆ దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు గతంలో అంటే ప్రతి సంవత్సరం కూడా డ్యాముకు సంబంధించినటువంటి నిర్వహణ విషయంలో ప్రభుత్వాలు ఖచ్చితంగా కూడా నిధులు విడుదల చేయాలి. ఆ నిధులతోనే డ్యామ్ మరమ్మతులు కూడా చేయాలి. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆశించిన స్థాయిలో శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిర్వహణ విషయంలో ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయన్నటువంటి విమర్శలు పెద్ద ఎత్తున తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ 2 గేట్లు మొరాయించడంతో అవి బయటపడ్డాయని చెప్పేసి కూడా ఇటు సాగునీటి రంగ ఆ నిపుణులు హెచ్చరిస్తున్నారు. మొన్ననే రీసెంట్ గా తుంగభద్రకు సంబంధించినటువంటి ఆ 19వ గేటు కొట్టుకుపోయినటువంటి సంఘటన కూడా గుర్తు చేసుకుంటున్నారు. అటువంటి సంఘటనలు అనేవి ఇక్కడ పునరావృతం కాకుండా ఉండే విధంగా నిర్వహణ.
Right Harikishan, thanks for the updates.